అశ్వారావుపేట తొలిసారిగా ఆరంభించిన ఈ మున్సిపాలిటీలో భారతీయ జనతా పార్టీ పదిహేను వార్డులలో పోటీ చేస్తుంది. మరి ఈ మున్సిపాలిటీ అభివృద్ధి కోసం భారతీయ జనతా పార్టీ ఎన్నో ప్రణాళికలు సిద్ధం చేసుకుంది. అయినా సరే మరి గ్రామ పంచాయతీలు కానీ మున్సిపాలిటీ కానీ స్థానిక సంస్థలకే కేంద్రం నుంచి డైరెక్ట్గా నిధులు ఇస్తుంది ఈ అభివృద్ధి కోసం. రాష్ట్ర గవర్నమెంట్ ఎలాంటి నయా పైసా జారట్లేదు. కానీ ఎవరి మీద ఆధారపడకుండా ప్రజలు నిర్భయంగా భారతీయ జనతా పార్టీకి ఓటేయాలని, మరి ఇక్కడ తొలిసారిగా పోటీ చేస్తున్న భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించాలని, అలాగనే భారతీయ జనతా పార్టీ మరి ప్రజలు మేము ఓటాడడానికి వెళ్తే మంచిగా ఆదరిస్తున్నారని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరి సీసీ రోడ్లైనా, ఎల్ఈడి బల్బులైనా, మరి సెంట్రల్ లైటింగ్ అయినా భారతీయ జనతా పార్టీ ఇచ్చిన నిధులతోనే ఇక్కడ డెవలప్ అయిందని వీళ్ళందరికీ ప్రజలకు తెలియజేస్తున్నాం. మమ్మల్ని మంచిగా ఆస్వా ఆశీర్వదిస్తున్నారని మరి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ జై భారత మాతాకి.
జై శ్రీరామ్. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మా జిల్లా అధ్యక్షుడు బైరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మండలాధ్యక్షుడు మెట్టా వెంకటేష్ గారి ఆధ్వర్యంలో మేము పదిహేను వార్డులకి పోటీ చేయడం జరిగింది. ఈ పదిహేను వార్డుల్లో మేము గత పదిహేను ఇరవై రోజుల నుంచి తిరుగుతున్నందుకు అనూహ్యమైన స్పందన లభిస్తుంది మాకు. ఈ స్పందన చూసి అదర్ పార్టీలు అయినటువంటి కాంగ్రెస్, బీఆర్ బీఆర్ఎస్ పార్టీలకే జుగుప్స్ జుగుప్స్ కలుగుతుంది. ఈ యొక్క ఆదరణని మేము కొనసాగిస్తూ పదిహేను వార్డుల్లో నూటికి నూరు శాతం విజయం సాధిస్తామని చెప్పేసి బీజేపీ పార్టీ తరఫున మేము ప్రజలందరికీ విన్నవిస్తున్నాము. ఈ యొక్క నరేంద్ర మోడీ గారు కేంద్రంలో మనకిచ్చేటువంటి సీసీ రోడ్లు, ఎల్ఈడి బల్బులు, బాత్రూమ్లు, గ్యాస్ పొయ్యిలు ఇలా ఇటువంటి ఎన్నో సంక్షేమ పథకాలని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలని కార్యకర్తలుగా మేమందరం ప్రజల వద్దకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇటువంటి సంక్షేమ పథకాలను చూసి దే దేశంలో మనందరికీ పైన బీజేపీ, కింద బీజేపీ, డబుల్ ఇంజన్ సర్కారు ఉండడం వల్ల ఎంత ఉపయోగమో ప్రజలు ఇప్పుడే తెలుసుకోగలుగుతున్నారు. ఈ తెలుసుకోవడం వలన భారతీయ జనతా పార్టీకి ఎక్కువ ఆదరణ లభిస్తుంది. పదిహేను వార్డులకి మేము పదిహేను వార్డులు గెలిచి చూపిస్తాము. గెలిచి చూపించడమే కాకుండా అశ్వారావుపేటలో మొట్టమొదటిసారిగా ఆవిష్కరి ఆవిర్భవించినటువంటి ఈ మున్సిపాలిటీలో భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేస్తాము. ఈ భారతీయ జనతా పార్టీ ఈ యొక్క మున్సిపాలిటీలో ఇదే మొదలు. ఇక్కడి నుంచి మేము ప్రతి వార్డులో ప్రతి చోట ఎంపీటీసీ, జడ్పీటీసీల స్థానాలు కూడా బీజేపీ నుంచి కైవసం చేసుకుంటాము. ఈ యొక్క అభివృద్ధిని మీరు ఎవరు ఆపలేరు. బీజేపీ ద్వారానే అన్ని అభివృద్ధి సంక్షేమ పథకాలు ఇక్కడి నుంచి ప్రజల్లోకి డైరెక్ట్గా వెళ్తాయి. పైన బీజేపీ, కింద బీజేపీ అనే నినాదంతో మేము ముందుకెళ్తున్నాము. భారతీయ జనతా పార్టీని అందరూ ఆదరించి తమ యొక్క ఓట్లని ఇస్తారని చెప్పి ప్రజలందరికీ మేము విన్నవించుకుంటున్నాము. భారత్ మాతాకి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. మున్సిపాలిటీ అశ్వారావుపేట మున్సిపాలిటీ అయిన సందర్భంగా మేము ఇక్కడ భారతీయ జనతా పార్టీని తొలిసారిగా పదిహేను వార్డుల్లో నిలబెట్టడం జరిగింది. మా కార్యకర్తలందరూ, మేమే కార్యకర్తలం, కృషి చేసి మేము మిగతా పార్టీల వాళ్ళ కాకుండా మందు బిర్యానీలు ఇలాంటివి మేము పంచలేము. ఏదో మేమే కార్యకర్తలమై మేమే నాయకులు అని అనుకుని మొత్తం వార్డు వార్డుకి మాకు వీలైనంతగా అందరు అందరి ప్రతి ఇంటికి వెళ్ళి ప్రచారం చేయడం జరుగుతుంది. అలాగే స్పందన కూడా చాలా బాగా ఉంది. అవకాశం ఒక్క అవకాశం కోసం మేము ఎదురు చూస్తున్నాం, మేమేంటో నిరూపించుకోవటానికి. అలాగే మోడీ గారు చేసే ప్రతి కార్యక్రమం అనేది ప్రతి ఈ ఇంటికి చేరింది. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఉన్న లోకల్ రాజకీయాలు, రాష్ట్ర రాజకీయాల దృష్ట్యా అనేక కుళ్ళు రాజకీయాల వల్ల ఈ ఏంటనంటే బీజేపీ కార్యకర్తలు ప్రచారం ఎక్కువగా చేసుకోలేకపోతున్నారు. దానివల్ల మేము వెనకబాటు పడ్డాము ఇంతకుముందు. కాకపోతే మున్సిపాలిటీ అయిన సందర్భంగా ఇంకేంటనంటే మేము దాన్ని ఒక పట్టుదలగా తీసుకుని ఒక పదిహేను వార్డుల్లో అభ్యర్థులను నిలబెట్టడం జరిగింది. నాలుగు, ఐదు, ఆరు, తొమ్మిది, పన్నెండు, పద్నాలుగు, ఇరవై వార్డులు తప్ప మిగతా అన్ని వార్డుల్లోనూ పదిహేను వార్డుల్లో మేము అభ్యర్థులను నిలబెట్టడం జరిగింది. మాకు ఒక్క అవకాశం ఇవ్వండి బీజేపీకి, మేము ఏంటో మేము చేసి చూపిస్తాము. అలాగే ఇక్కడ ఏదో అధికార పార్టీ ఉన్నది కదా, వాళ్ళకి అవకాశం ఇవ్వకపోతే మనకు పనులు జరగవు, ఇళ్ళు రావు, లేకపోతే కరెంటు ఇబ్బందులు, ఈ రోడ్లు ఇబ్బందులు, డ్రైనేజీలు ఇలాంటి సమస్యలు చెయ్యరేమో అధికార పార్టీకి ఓటు వేయకపోతే అనే భ్రమ జనాల్లో బాగా ఉంది. కాకపోతే మున్సిపాలిటీలో ఎక్కువ శాతం నిధులు వచ్చేది కేంద్ర ప్రభుత్వం నుంచి, అది డైరెక్ట్గానే వస్తాయి మున్సిపాలిటీకి. అందులో రాష్ట్ర ప్రభుత్వ ప్రమేయం ఏమాత్రం ఉండదు. అది ప్రజలందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే మోడీ గారు చేసే కార్యక్రమాలు అందరికీ, జనాలందరికీ గత పన్నెండేళ్ల సంవత్సరం నుంచి ఎన్ని కార్యక్రమాలు చేశారో అవన్నీ కూడా జనాలకి చాలామందికి చేరాయి. కొంతమంది మళ్ళీ గుర్తు చేసుకుని ఆయన్ని బలపరచాల్సిన అవసరం ఉంది. అందుకనే మేము కూడా ఆయన స్ఫూర్తితో ఈరోజు మీ అందరి ముందుకు పదిహేను వార్డుల్లో అభ్యర్థులు నిలబెట్టి ముందుకు వస్తున్నాము. అలాగే మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నాము. ప్రతి ఇంటింటికి, వాడవాడికి మాకు వీలైనన్న ఇల్లు కవర్ చేస్తూ అందరినీ కలుపుకుని ముందుకెళ్ళటానికి మేము కృషి చేస్తున్నాము. మీ అందరూ కూడా మాకు మద్దతు ఇస్తారని, అలాగే మాకు ఓటేసి మాకు మరింత బలాన్ని ఇచ్చి మళ్ళీ రేపొద్దున్న రాబోయే ఎన్నికల్లో ఏదైనా కానీ ఎప్పుడైనా అవసరాలు ఏ సమస్యలు ఉన్నా కానీ మమ్మల్ని మా గడప తొక్కొచ్చు. మా మా కార్యకర్తల్ని, మా అభ్యర్థుల్ని మేము నిలబెట్టే వాళ్ళని ఎవరినైనా కానీ మీరు అన్నీ అడగొచ్చు, పనులు దగ్గరుండి చేయించుకోవచ్చు. ఇది మా హామీ.
అలాగే నిన్న మా ఇన్ఛార్జి గారు, మా ఎన్నికల ఇన్ఛార్జి గారు వచ్చారు. ఇరవై ఒకటవ వార్డులో ఆయన చెప్పారు, కొన్ని హామీలు ఇచ్చారు. ఇక్కడ ఏంటనంటే అశ్వారావుపేట మున్సిపాలిటీలో కనుక బీజేపీ విజయకేతనం ఎగురవేస్తే అలాగే వచ్చే ఐదేళ్ల సంవత్సరాల పాటు పన్నులు అనేవి పెరగటం జరగదు అనేది హామీ కూడా ఇచ్చారు. అలాంటివి కొన్ని కొన్ని హామీలు ఉన్నాయి, అవి కూడా మీకు తర్వాత ప్రచారంలో వస్తాయి. సో ఏంటనంటే నేను అందరికీ చెప్పేది ఒకటే, మా పార్టీ ప్రజల కోసం పనిచేస్తుంది, ప్రజల అభ్యున్నతి కోసం, భవిష్యత్తు కోసం, పిల్లల మీ పిల్లల భవిష్యత్తు కోసం మీరు బీజేపీకి ఒక్కసారి అవకాశం ఇవ్వండి.